గోల్డ్ లోను ఎలా తీసుకోవాలి, మనకి ఎప్పుడెప్పుడు charges అనేది ఉండవు, అలాగే ఎంత రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉంటుంది, ఎప్పుడు కట్టాలి, దానికి అర్హతలు ఏంటి అనేది నేను ఈ వీడియోలో మీకు చెప్తాను. ఆల్రెడీ నేను ఒక గోల్డ్ లోను ఎలా ఏంటి అనేది ఒక వీడియో చేస్తున్నాను. ఇప్పుడు మీకు లేటెస్ట్ అప్డేట్స్గా ఈ గోల్డ్ లోన్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటి అనేది మీకు ఇప్పుడు ఈ యొక్క వీడియోలో మీకు చెప్తాను. ఈ ప్రాసెసింగ్ ఫీజు అనేది ఒక్కొక్కసారి మనకి ఫెస్టివల్ ఆఫర్ కింద ఉండవండి. అట్లాంటప్పుడు మనం తీసుకుంటే మనకి ప్రాసెసింగ్ ఫీజు అనేది ఉండదు. అదేవిధంగా దానికి ఏమేమి పత్రాలు కావాలి, డాక్యుమెంట్స్ కావాలి, ఎవరికి వర్తిస్తుంది, ఎట్లా దరఖాస్తు చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. బ్యాంకులు మామూలుగా కొన్ని బంగారు నాణ్యాలను ఇస్తూ ఉంటుంది, అంటే కాయిన్స్ ఇస్తూ ఉంటుంది. వాటికైతే లోన్ వస్తుందండి. చాలామందికి నాణ్యాలు అనగానే బయట కొన్న నాణ్యాలకు ఇస్తారా అని అడుగుతుంటారు. బయట మనం ప్రైవేట్గా కొనిన నాణ్యాలకు ఈ బ్యాంకులో లోన్ ఇవ్వరు. ఓన్లీ బ్యాంకులు ఇచ్చే అమ్మేటటువంటి SBI coins మీద మాత్రమే మనకి లోన్ అనేది వస్తుంది. ఈ విధంగా మనము 20 లక్షల నుంచి 50 లక్షల వరకు బంగారు లోను పొందవచ్చు అన్నమాట బ్యాంకుల్లో. అదేవిధంగా మనకి బ్యాంకులు గోల్డ్ లోన్ ఎందుకు వాడుకుంటాము? ఏదైనా మెడికల్ ఒక ఇబ్బంది అయినప్పుడు, ఏదైనా మనకి హౌస్ కన్స్ట్రక్షన్లో ఏదైనా కొరవబడినప్పుడు, అదేవిధంగా ఎడ్యుకేషన్కి, ఈ విధంగా ఎన్నో రకాలు ఏదైనా టూర్లు వెళ్ళాలి అనుకున్నప్పుడు కూడా కొంత మార్జిన్ మనీ కోసం మనం ఈ గోల్డ్ లోన్ని తీసుకోవచ్చు అనమాట. అదేవిధంగా ఎలా చెల్లించాలంటే, ఈ కస్టమర్స్ కొంతమంది అట్ ఏ టైం కట్టుకొని దాన్ని విడిపించుకుంటారు. కానీ మంత్లీ మంత్లీ కూడా ఈఎంఐ ద్వారా రూపంలో కూడా మనం మెచ్యూరిటీకి ముందే, అంటే ఆ లోను పీరియడ్కి ముందే మనము కట్టి తీసుకోవచ్చు అనమాట. లేదా అట్ ఏ టైము ఒకేసారి కట్టి కూడా మనము ఆ రుణాన్ని చెల్లించి మనం మన బంగారు ఆభరణాలని తీసుకోవచ్చు. అదేవిధంగా ఈ చెల్లించే కాల పరిమితి ఎలా ఉంటుందంటే 12 నెలల నుంచి 36 నెలల వరకు వీళ్ళు పెట్టుకోవచ్చు. అదేవిధంగా మనకి బంగారు నాణ్యాలు కానీ బంగారు ఆభరణాలు కానీ 24 క్యారెట్ బంగారు కడ్డీలు మరియు బిస్కెట్లు భద్రత పైన మనకి ఈ లోన్ అనేది రాదనమాట. తర్వాత ఈ మనం లోను చెల్లించిన తర్వాత కూడా మనకి బ్యాంకు ఒక 2-3 రోజులు ఆగిన తర్వాత కూడా మనకి బ్యాంకులో లోను తీసుకునే సదుపాయం ఉంది. సపోజ్ ఇప్పుడు మనకు అవసరం అయిపోయింది, 12 నెలల తర్వాత మనం దాని అసలు వడ్డీ కట్టేసి మనం మన బంగారుని విడిపించుకొని తీసుకెళ్తాము. మరి మళ్ళీ మనకి అవసరమైంది మళ్ళీ కూడా ఇచ్చే అవకాశం ఉంది. కానీ దీనికి ఏంటంటే మనకి తక్కువ డాక్యుమెంటేషన్, అంటే తక్కువ పేపర్స్తో మనకి లోను వెంటనే వచ్చేస్తుంది అనమాట, సులభంగా పొందొచ్చు. అదేవిధంగా గోల్డ్ లోన్ రెన్యువల్ అనేది ఒకటి ఉంది. ఈ రెన్యువల్ అంటే ఏంటంటే, గతంలో అయితే రెన్యువల్ అదే 12 మంత్స్ 36 మంత్స్ లోపల మనం కట్టేసి వడ్డీ అసలు కట్టి తీసుకునే సదుపాయం కాకుండా ఓన్లీ ఇంట్రెస్ట్ కట్టి మనం మళ్ళీ తిరిగి రెన్యువల్ పొందే అవకాశం ఉండేది. ఇప్పుడైతే గనక మనం అసలు వడ్డీ మొత్తం కట్టి మనం విడిపించుకున్న తర్వాత మళ్ళీ లోను మనం చేసుకోవాలన్నమాట. అదండి ఈ రెన్యువల్ పద్ధతి. తర్వాత ఇంకొకటి ఏంటంటే అసలు మనం ఈ రెన్యువల్ చేయకపోతే ఏమవుతుంది, అక్కడే మన బ్యాంకులో గోల్డ్ అలాగే ఉంటుంది కదా, ఏమవుతుందని కొంతమందికి డౌట్ రావచ్చు. ఈ లోను, గోల్డ్ లోను మనం తీసుకునేటప్పుడు మన బంగారం పూచీకత్తుగా తాకట్టు పెట్టి మనం తీసుకుంటాం కదా. సపోజ్ ఇన్ టైంలో వాళ్ళు ఇచ్చిన పీరియడ్లో కట్టకపోతే ఏమవుతుంది, వాళ్ళు బంగారం వేలం వేయడం, జరిమానాలు వేయడం, మీ క్రెడిట్ స్కోరుకి తగ్గిపోవడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. ఇవన్నీ జరగడానికి అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ చేసే ముందు మీకు ఒక నోటీసులు ఇస్తారు, మీకు ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తారు. మీరు బంగారు లోను తీసుకొని కట్టని పక్షంలో ఇటువంటి ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయన్నమాట. ఒక్కొక్కసారి మామూలుగా ఎస్బీఐలో గోల్డ్ లోన్ తీసుకునేటప్పుడు ప్రాసెసింగ్ ఫీజు అనేది ఉంటుంది. అది మినిమం 250 అలా ఉంటుంది. కానీ ఇంకొకటి ఏంటంటే మనం ఈ ప్రాసెసింగ్ ఫీజు కూడా లేకుండా చేసుకోవాలంటే మనకి ఎస్బీఐ యోనో యాప్ ఉంది కదా, దాని ద్వారా కానీ మనం అప్లై చేసుకుంటే ఎటువంటి ఈ ప్రాసెసింగ్ ఫీజు అనేది ఉండదు. అదేవిధంగా ఒక్కొక్కసారి ఫెస్టివల్ ఆఫర్స్ కింద మనకి ప్రాసెసింగ్ ఫీజు కూడా లేకుండా మనకి లోన్ ఇచ్చే సదుపాయాలు ఉంటాయన్నమాట. గ్రాముకి ఎంత ఇస్తారు అని కొంతమంది అడుగుతారు. ఒక్కొక్క గ్రాము గోల్డ్ రేటుకి 4,000 చిల్లర నుంచి 5,000 చిల్లర వరకు, అంటే 4,228 నుంచి 5,286 వరకు ఉంటుంది. అది మారుతూ ఉంటుందన్నమాట. మాకు ఈ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఆ రోజుకి ఆ రోజు గోల్డ్ లోను ఇవ్వాలంటే ఆ రేటు చూసి వాళ్ళు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇంట్రెస్ట్ ఎంత పడుతుంది అని చెప్పి కొంతమంది డౌట్ ఉండొచ్చు. ఇది 9% నుంచి 10% వరకు ఉంటుంది. ఇది పర్సనల్ గోల్డ్ లోను. అది వ్యవసాయం మీద అయితే మీకు అగ్రికల్చరు ప్రూఫ్లు కానీ పెట్టి తీసుకున్నట్లయితే కొంచెం చాలా తక్కువగా ఉంటుంది అన్నమాట. ఇంకా ఏంటంటే మీరు కానీ ముందు సపోజ్ మీకు కొంత అమౌంట్ వచ్చింది, ముందు కట్టేస్తాం అనుకున్నప్పుడు ఎటువంటి క్లోజింగ్ charges పడవు. ఒక్కొక్క కొన్ని లోన్స్కి ముందుగా పే చేస్తే ఫ్రీ క్లోజింగ్ charges పడతాయన్నమాట, 4 క్లోజింగ్ charges. అట్లాంటివి ఈ గోల్డ్ లోన్ కట్టేటప్పుడు మీకు ముందస్తుగా ఈ లోన్ క్లోజ్ చేస్తున్నారు అని మీకు ఎటువంటి charges కూడా పడదనమాట. పడకుండా మీకు మీ బంగారు వస్తువులను తిరిగి ఇచ్చేస్తారనమాట. మీ డాక్యుమెంట్స్ మీరు ఏమేమి సబ్మిట్ చేశారో అవన్నీ. సో డాక్యుమెంట్స్ ఏం లేదండి, just Aadhaar card, PAN card, photos. అదే అగ్రికల్చర్లో అయితే అగ్రికల్చర్లో మీరు ఏం డాక్యుమెంట్స్ తీసుకుంటారు, వాళ్ళు 10 మన అడంగలు కానీ రైతు వారి పాస్ పుస్తకాలు తీసుకొని గోల్డ్ లోన్ ఇస్తారు కదా, అవి మీకు చెల్లించేస్తారనమాట. ఇదండి ఈ గోల్డ్ లోను మనకి సులభంగా మనం తీసుకునే అవకాశం ఉంది. మనకి విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో మనకి మన గోల్డ్ లోను మనకి వచ్చేస్తుంది అనమాట. ఇదండి ఈ వీడియో. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి. ఎవరికైనా గోల్డ్ లోను అట్లాంటివి ఎమర్జెంటుగా కావాలంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో యోనో యాప్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా మీరు బ్యాంక్కి వెళ్ళి కూడా తీసుకోవచ్చు అనమాట. దండి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.